వచ్చేశాను ఎందుకు వాయించుకోను వాయించుకుంటాను అయ్యింది అయ్యో నేను లాగలేదే తుమ్మితే చీరుడు రొమాంటిక్ జబ్బు ఒకటి నాకు వచ్చింది ఇదే మా దర్జాయ్ గారు నా చీరుడి చెప్పను నువ్వు కూడా నాకు ఈ జబ్బు ఉన్నట్టు ఎవరికి చెప్పుకో చెప్పండి ఈ మాయగారు చెప్పే నా మొగుడుకుంటే పోను నా మాట విని నీ ముండి పడుదల డాడీ ఆరోగ్యం బాగానే ఉంది కానీ కానీ ఏమైంది డాక్టర్ గారు చెప్పండి మీ నాన్నగారు నిరాహార దీక్ష చేస్తున్నారమ్మా పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టుకోవడం లేదు ఎందుకని ఏమైంది డాడీ నిరాహార దీక్ష ఎందుకు చెబుతానమ్మా నువ్వు పెళ్లి చేసుకుని భర్త దోసాలా వచ్చి ఆయన ఆశీర్వాదం తీసుకునే వరకు అన్నం నీళ్లు ముట్టనని ఒట్టు పెట్టుకున్నారమ్మా నిన్న కాక మొన్న పుట్టి నీకే అంత పంతం పట్టింపు ఉంటే నాకు మాత్రం పంతం పట్టింపు ఉండవా ఇప్పటికే ఐదు కేజీల బరువు తగ్గిపోయాడు వెంటనే నిరాహార దీక్ష మానకపోతే రేపు సూర్యోదయం చూస్తాడనేదే కష్టం నాన్నగారు ప్రాణాలు నీ చుతుల్లో ఉన్నాయమ్మా అవునమ్మా మనసు మార్చుకుని పెళ్లికి ఒప్పుకోండి వస్తానో ఇదనమాట నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టంలో నీకు తెలుసు కదా మరి ఏం డాడీ ఇది వద్ద మనసుకోవద్ద నన్ను వదిలేయమ్మా చచ్చిపోతాను అప్పుడు ఇంటిని కూడా ఆశ్రయం చేసేసుకోమా ఓ డాడీ సరే మీరే గెలిచారు నేనే ఓడిపోయారు నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నాను కానీ వన్ కండిషన్ పెళ్ళి కొడుకు నేనే సెలెక్ట్ చేసుకుంటాను ఓకే ఓకే లక్ష్మి డాడీ భోజనం పెట్టావు అలాగేనమ్మా సక్సెస్ థ్యాంక్స్ సక్సెస్ లక్ష్మి ఆకలి తెచ్చిస్తాను త్వరగా తీసుకొచ్చి పెట్టు వండలి వండరా అనిపించుకురా అలాగేమ్మా ఆ నీవు వెళ్లి వస్తారా ఆ థ్యాంక్స్ రా థ్యాంక్ యూ వెరీ మచ్ ఒరే అవడానికి డాక్టర్ వేనా మంచి డాక్టర్ అనిపించుకున్నా రా అతను తప్పి నటించేవారా యష్వి లంగేనారా నటించావు నాకు కుదరలేదు కింది నువ్వుగానే అలా నటించుంటే నేను గుండెకి తెచ్చావంట నీకు హార్ట్ అటాక్ వస్తే నాకు కౌరవం పంపించు వెళ్ళే బాబు బాబు ఎవరండి ఒకసారి ఉన్నారా ఏమిటి గోపి గారు ఉండేది ఈ వీళ్ళనా అవునేంటి కొంచెం పిలుస్తావా అలాగేనండి జిల్లి హలో ఎలా మీరు ఉద్యోగం కోసం తిరుగుతున్నారు కదా అవును ఓట్ల కోసం తిరిగే నాయకుల కన్నా హీనంగా పెట్టమెత్తుకునే ముస్టి వాళ్ళకన్నా నీచంగా తిరుగుతున్నా మీరు అలా తిరగాల్సిన పర్లేదు మీకు అందమైన ఉద్యోగం నేను నేనేపిస్తాను ఏమిటి మహిళాశ్రమంలో చేరి కొంపలు కుర్చే పనేనా ఐఎం సారీ అలాంటి ఉద్యోగం నేను చేయడానికి రెడీగా లేను మీరు దయచేయచ్చు ఆ ఉద్యోగం కాదు ఇది వేరే ఉద్యోగం అయితే నాకేం అర్థం లేదు ఒక్క నిమిషం ఉండండి వెళ్ళి నా సర్టిఫికెట్ తీసుకో ఈ ఉద్యోగానికి మీతోనే కానీ మీ సర్టిఫికెట్ అవసరం లేదు నాతో రండి రండి మిస్టర్ గోపి ఈ కాంట్రాక్ట్ లో మొట్టమొదటి షర్తు శాంక్షి గారితో మీకు జరగబోయే పెళ్లి నిజమైన పెళ్లి కాదు అబద్ధపు పెళ్లి శాంక్షి గారు నటిస్తారు ఆవిడ్ని మీరు ఫాలో అవుతారు అలా నటించినందుకు మీకు నెలకు రెండు రూపాయలు జీతం ముడుతుంది అంటే అద్దెముగుడుగా నటించాలన్నమాట తర్వాత రెండవ షరతు బయట ప్రపంచానికి ముఖ్యంగా ఝాన్సీ నాన్నగారి ముందు మీరిద్దరు భార్యాభర్తలుగా ఉంటారు అంతేగాని మీకు ఝాన్సీ గారి మీద ఎటువంటి అధికారాలు ఉండవు ఈ షరతులు మీకు ఇష్టమేనా మీరు అబద్ధం పెట్టి ఒప్పుకుంటున్నారా ఒప్పుకుంటున్నాను కానీ నాకు చిన్న అనుమానం ఒకవేళ రేపు ఝాన్సీ గారికి పిల్లలు పుడితే వాళ్ళ మీద అధికారం ఎవరికి ఉంటుంది ఏమిటి మీరు మాట్లాడేది పిల్లలు ఎలా పుడతారు ఉంటారు క్షమించండి లాయర్ గారు నెలకి రెండు వేల రూపాయలకు అమ్ముడు పోయి ఈ అబద్ధం పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేదు అంతేకాదు ఈవిడ గారి ఆస్తి మొత్తం రాసిచ్చి నన్ను పెళ్లి చేసుకుంటానన్నా నేను ఒప్పుకోను నా ధైర్యం ఏమిటో ఇది వరకే చూశారు ఆడపిల్లవు కాబట్టి బ్రతికి భయం లేకపోతే సమ్మల్ అక్కడి జిల్లీ చేసి ఉండేవాడిని చూడండి మిస్ ఝాన్సీ అబద్ధ పెళ్లికే కాదు నిజమైన పెళ్లి చేసుకోవడానికి కూడా మీకు అర్హత లేదు మిస్టర్ గోపి నా పేరు జిఎం రావు నేను ఝాన్సీ తండ్రిని నమస్తే నమస్తే కుండ బతలు ముక్కుకు సూటిగా నువ్వు మాట్లాడిన మాటలు వింటూ ఉంటే మాకు ముచ్చటగా ఉందయ్యా నా ముక్కు సూటి తనాన్ని చూసి చాలా మంది మెచ్చుకుంటారే కానీ ఒక్కళ్ళు కూడా ఒక ఉద్యోగం ఇచ్చిన పాప అనుకోలేదు పైగా నా అవసరాన్ని ఆసరాగా తీసుకుని డబ్బు ఎర చూపించి నా చేత వెధవ పన్ను చేయించడానికి కొంతమంది చూస్తున్నారు ఇలాంటి ఉద్యోగాలు లక్ష్య ఇచ్చినా సరే నేను లక్ష్య చూడు గోపి నువ్వు ముక్కు సూటిగా మాట్లాడడం నాకు బాగా నచ్చిందయ్యా నేను కూడా అంతే సూటిగా చెప్తున్నాను మీరు నిన్ను ఈ క్షణం నుంచి నా కంపెనీ మేనేజర్ గా అపాయింట్ చేస్తున్నాకండి చూడమ్మా ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోవడంలో నాకు నీకన్నా ఎక్కువ అనుభవం ఉందమ్మా పాపం ఇత్తడేదో బంగారం ఏదో నీకే ఇంకా తెలియడం లేదు మేలిం బంగారాన్ని చూసి ఇత్తడు అనుకుంటున్నావు పూర్ గా জি নমস্তে